కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం వాలుతిమ్మాపురం రహదారిలో ఉన్న టిడ్కో గృహాలను స్థానిక శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, janasena పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, మున్సిపల్ మాజీ చైర్మన్ రాజా సూరిబాబు రాజు సందర్శించారు. ఈ సందర్భంగా చినరాజప్ప మాట్లాడుతూ గత ఐదేళ్ల కాలంలో వైసీపీ అధ్యక్షుడు జగన్ నుండి కార్యకర్త వరకు అందరూ ప్రజలను దోచుకుంటున్నారు. సహజ వనరులైన మట్టి, ఇసుకను అమ్ముకొని డబ్బులు పోగేసుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు స్థలాలను కబ్జా చేశారు. వైసీపీ నేతలు కబ్జా చేసిన ప్రైవేటు స్థలాల యాజమానులు ఆ స్థలాలను కాపాడుకునేందుకు ముందుకు వస్తే ప్రభుత్వం తరపున అండగా ఉంటామని అన్నారు. janasena పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి ఐదేళ్లలో ఎప్పుడు కూడా ప్రజల గోడు వినలేదని, ఇప్పుడు మాత్రం బెంగళూరు వెళ్లి అక్కడ ఎంజాయ్ చేస్తూ మళ్లీ ఆంధ్రకి వస్తున్నాడని, ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా కాకుండా అప్పుడే రాష్ట్రపతి పాలన తీసుకురావాలని కోరడం ఎంతవరకు హాస్యాస్పదంగా ఉందో తనకు తానే గుర్తు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం టౌన్ janasena పార్టీ అధ్యక్షుడు పొలమరశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలండి. మా సభ్యులందరిది ఒకటే విన్నపం సార్, మేము ఆ లోను వడ్డీ అప్పుతో సహా కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నాము. దీని గురించి ఏదైనా మార్గాన్ని తెలియజేస్తారని కోరుచున్నాం సార్.
మీ సమస్యలు పట్టించుకోవాలంటే ఎవరో ఒకరు ఉండాలి, మనుషులు ఉండాలి. మీరు ఇక్కడ అంత సమర్థత లేడు. అంచేత రాజుగారిని పెడతాను ఒక ఇన్ఛార్జ్ కింద ఇక్కడ ఈ కాలనీకి. ఏ సమస్య వచ్చినా రాజుగారిదే బాధ్యత. మంచి వచ్చినా చెడ్డ వచ్చినా రాజుగారు చూస్తాడు, నేను వస్తాను, మీ సాల్వ్ చేస్తాను. అలాగే మీరు కూడా ఒక బ్లాక్ ఇందాక చెప్పినట్టు బ్లాక్ రెండేసి బ్లాక్లో ఒక బ్లాక్లో ఒక లీటర్ అనుకోండి. మీరు మాట్లాడుకోవాలి, ఎప్పటికప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ నీ సమస్యల మీద నేను మాట్లాడలేను, కానీ ఇప్పుడు డ్రైనేజ్ సమస్య కానీ సింకిల్ సమస్య కానీ నేను మాట్లాడలేను. అంచేత మీరు సాల్వ్ చేసుకునే బాధ్యత మీరు అందరిదే ఉంది. ఇప్పుడు ఇల్లు మీ ఇల్లు సొంత ఇల్లు, సొంత ఇల్లే ఇది, ఇది కూడానే మీ సొంత ఇల్లులో మీరు సెట్ చేసుకుంటే డ్రైనేజ్ సిస్టమ్ ఎలాగ వెళ్తుంది? డ్రైనేజ్ సిస్టమ్ వెళ్తుంది కదా. ఇప్పుడు ఎలా డ్రైనేజ్ సిస్టాలు బాగు చేస్తున్నారు, అపార్ట్మెంట్లు మీది ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ముప్పై ఆరు, ఇవాళ వందలాది అపార్ట్మెంట్లు ఒకే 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 దాంట్లో వందలాది ఉన్నాయి ఇవాళ ఒకే ఒకే అపార్ట్మెంట్లో. అయినా వాళ్ళు బాగా మేనేజ్ అవుతున్నారు. అది మేనేజ్ అవ్వాలంటే మీరు కూడా మేనేజ్. నేను ఇంకా మీరందరూ బాగుంటారే, నేను లిఫ్ట్ కూడా పెట్టాలని దానికి ఇది కూడా పెట్టించాను నేను ఇప్పుడు అదంతా. ఇప్పుడు మీరు అన్ని సమస్యలు పడిపోతే లిఫ్ట్ ఎక్కడ పెడతాం మనం? ఇప్పుడు ముందు మీ సమస్య నుంచి బయటపడతారో దాని గురించి ఆలోచిస్తారు. ముందు ఈ సమస్య నుంచి బయటపడాలి. బయటపడితే ఇప్పుడు కాకపోతే రేపు ఎప్పటికైనా ఎవరో ఎదురుకొస్తే మీ సగం భరించండి, మీ సగం భరించాలని చెప్పాను. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ముందు ఈ లోన్ సిస్టమ్ బయటపడితే ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయని. అలాగే ఇప్పుడు మున్సిపల్ మీరు అందరూ కోఆపరేట్ చేయండి. మళ్ళీ టౌన్ అంతా బాగు చేస్తారు, ఒక మంచి వాతావరణం తీసుకొస్తారు. ఈ మొత్తం దీని అంతా కూడా తక్కువ కాదు, వేల ముప్పై మూడు వేలు మూడు వే మూడు వేల మూడు వందలు ఇల్లు ఉన్నాయి ఇక్కడ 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 ఓన్లీ ఇందులోని. అంచేత మనందరం కూడా కోఆపరేట్ చేసి బాగా బాగా చేసే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతూ, ఏదైనా మొదటి సమస్య ఈ మేము మిమ్మల్ని అందరం కూడా రుణ బాధ నుంచి బయటపడే కార్యక్రమం ముందు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తాం. అనువైన తర్వాత తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మరి సమస్యలు ఉన్నాయని చెప్పి మరి వాళ్ళందరూ లబ్ధిదారులు అందరూ కోరటం జరిగింది. దాని మీద సూర్యబాబురాజు గారు, నేను, janasena అధ్యక్షులు బాబు గారు కూడా వచ్చి ఆ సమస్యలు కూడా వినటం, ఆ సమస్యలు మరి CHANDRABABU NAIDI గారు సాల్వ్ చేయవలసిన అవసరం ఉంది. ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ఈ కొత్త ఇదే కాకుండా ఈ హౌసింగ్ వచ్చేటప్పటికి మరి గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా మరి అనేక సైట్లు ఎందుకు పనిచేయని సైట్లు అన్నీ కూడా ఇలా కొని లబ్ధిదారులకు ఇచ్చారు. అవి ఏమో మునిగిపోయిన పరిస్థితులు, పనిచేయని సైట్లు ఇచ్చారు. ఆ సైట్లన్నీ కూడా వీళ్ళ లబ్ధిదారులు అందరూ కూడా మాకు మంచి సైట్ ఇవ్వండి, ఈ సైట్ పనిచేయదు, మేము వెళ్ళలేమని చెప్పి వీళ్ళ గగ్గోలు పెడుతున్నారు. ఆ రోజు తక్కువ రేటు కొని ఎక్కువ రేటుకే అమ్ముకుని ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలుగా అమ్ముకుంటాం వల్ల ఈరోజు ఈ సైట్లన్నీ కూడా పనిచేయని సైట్లు ఇలా లబ్ధిదారులకు రావడం జరిగింది. దాని మీద నాకు వద్దు అని చెప్పి ఎలా లబ్ధిదారులు కూడా మంచి ఇవ్వండి మాకు అని చెప్పి ఎలా లబ్ధిదారులు కూడా కోరడం జరిగింది. అలాగే సహజ వనరులన్నీ కూడా మరి ఎక్కడైతే సహజ వనరులు ఉన్నాయో మన ఇసుక కానీ, కంకర కానీ, మెటలు కానీ ఇవన్నీ కూడా మరి అన్నీ కూడా దోచుకు తినడానికి ప్రయత్నం చేశారు. విపరీతంగా దో దోపిడీ జరిగింది జరిగింది ఓడిపోవడం జరిగింది. అలాగే ఇవాళ భూ స్థలాలు, ఇవాళ అర్బన్ స్థలాలు ఉన్నాయి. మా పెద్దాపురం తీసుకుంటే ఆ పెద్దాపురం వేకెంట్ స్థలాలన్నీ కూడా వైసీపీ కౌన్సిలర్స్, వైసీపీ నాయకులు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇవాళ అమ్ముకోవడం జరిగింది. దాని మీద కూడా మేము ఎంక్వైరీ పెట్టి దాని మీద కూడా ఆ ల్యాండ్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి రాష్ట్రంలో ఇది ఒక్క ప్లేసే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, అన్ని గ్రామాలు ఈ ప్రభుత్వ భూములు కొట్టేయడానికే ప్రయత్నం చేశారు. అదే కాదు ప్రైవేట్ భూములు కూడా మరి కాకినాడలో చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాడు ప్రైవేట్ భూములు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని లబ్ధిదారులను బెదిరించి, రైతులను బెదిరించి ఇవాళ భూములన్నీ కూడా రిజిస్టర్ చేసుకునే సంగతి ఉన్నాయి. దాని మీద నిన్న కూడా ఒక నాలుగు ఎకరాల సైటు బయటికి ఇవాళ తిరగబడి బయటికి తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇవాళ హ్యాండ్ ఓవర్ అందరూ ధైర్యంగా ఎవరైతే సైట్ ఉందో, ఎవరైతే పేపర్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా తిరగబడి అంటే తిరగబడి వేళ మీ మీ సైట్ల మీద తీసుకోండి, దానికి ప్రభుత్వం మీ సైట్ మీదైతే ఖచ్చితంగా ప్రభుత్వం సహకారం చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తారు.